చెన్నూరు మండలం బౌరాపేట శివారులో గల పేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ఏవోకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఏరియా కార్యదర్శి చందు మాట్లాడుతూ ప్రభుత్వం ఇస్తానన్న హామీలో ఇందిరమ్మ ఇల్లు మొదటి ప్రాధాన్యత గుడిసె వాసులకు ఇవ్వాలని, గుడిసెలకు మంచినీరు, విద్యుత్, రోడ్డు కల్పించి పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరారు.
ఎవరు మాట్లాడొద్దు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణం బౌరపేట శివారు 8. మేము ప్రభుత్వ భూమాన్ని వేసుకున్నాము. గత 2 సంవత్సరాలుగా మేము అక్కడే నివాసం ఉంటున్నాము, గుడిసెలు వేసుకొని ఉంటున్నాం. కానీ ఏ ఒక్క ప్రభుత్వం వచ్చి కూడా ఒక్కసారి పట్టించుకున్న నాదుడు లేడు. మేము చాలాసార్లు ప్రభుత్వ పరంగా అన్ని అధికారులకు, అంతమంది అధికారులకు కలిసినా కూడా ఏ ఒక్క ప్రభుత్వ అధికారి వచ్చి కూడా మమ్మల్ని చూసింది లేదు. మాకు అక్కడ కనీసానికి వాటర్ ఫెసిలిటీస్ కానీ పవర్ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేవు. కనీసం మేము ఏం అడుగుతున్నాం, మీ ప్రభుత్వం చేసిన అలాగే దానికి ఇందిరమ్మ గృహ నిర్మాణ ఖర్చు అయ్యా ఖర్చుకు డబ్బులు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా చాలాసార్లు మేము మెమోరాండం కూడా ఇచ్చేయాల్సి వచ్చింది. కానీ ఎప్పుడు వచ్చి ప్రభుత్వ అధికారి కూడా పట్టించుకున్నది లేదు. అక్కడ ఉందంతా పేద వాళ్ళే, పేదలు వేస్తే మీరు గెలిచిన వాళ్ళే, మీకు అధికారం వచ్చింది. కనీసం మీరు పేదను ఒక్కసారైనా పట్టించుకోకుంటే ప్రభుత్వం మీ పైన పేదలకు ఎలా నమ్మకం ఉంటుందని మరోసారి మీకు అవకాశం ఉంటుందా? ఉండదు కదా. ఒక్కసారి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం, పేదలందరికీ ఇళ్లకు పట్టాలు ఇవ్వాలని, అలాగే ఇందిరమ్మకి ఇల్లు కావాల్సిన 5 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయాలని.